హాయ్ అండి, welcome to Prasanna's Kitchen and Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు రెసిపీ కాదండి, నేనైతే షిరిడి వెళ్ళాను బాబా గుడి దగ్గరికి. అసలు నిజంగా అనుకోలేదండి, అసలు నాకు జరుగుతాయి అని, కోరుకున్న కోరికలు వెంటనే తీరుతాయి అని అయితే నేను పుట్టిన కాడి నుంచి ఇప్పటి వరకు అసలు ఎప్పుడు కూడా అవ్వలేదండి. అలాగా బాబా గుడికి వెళ్ళగానే నా కోరికలు అక్కడే నాలుగు కోరికలు అయితే తీరిపోయినాయండి. ఇంకా కోరుకున్న కోరికలు అయితే ఉన్నాయి, ఆ బాబా తీర్చాలి, టైం ఉంది తీర్చడానికి. నాకు టైము అయిపోయింది, ప తీర్చేయచ్చు అన్న రోజైతే తీర్చేశాడు బాబా. ఆ కో అవి అయితే అయిపోయినాయి కాబట్టి వెంటనే తీర్చిండు బాబా. గుళ్ళో ఉండగానే నా కోరికలు తీర్చాడు అనమాట. నేను అసలు అనుకోలేదండి, బా ఇట్లా కోరుకోగానే అట్లా బయటికి రాగానే నాకైతే సర్ప్రైజ్ అయిపోయినా, ఆ కోరిక తీరింది అంటే ఇలా అనుకోగానే అలా తీరిందా అని అనిపించింది. నిజంగా బాబా ఉన్నారండి. మీలో ఎంతమంది బాబాని నమ్ముతారో కామెంట్ చేయండి. సాయి గురు ప్రతి గురువారం బాబా గుడికి నేను వెళ్ళడం కానీ నాకు చిన్నప్పటి నుంచి ఇష్టం అండి. స్కూల్ నుంచే, స్కూల్ డేస్ నుంచే నాకు చాలా ఇష్టము బాబా అంటే. మాకు స్కూల్ దగ్గరలోనే సాయిబాబా గుడి ఉండేది. ప్రతి గురువారం బాబా గుడికి వెళ్ళి మార్నింగే పూజ చేసుకుని దండం పెట్టుకుని తర్వాత స్కూల్కి వెళ్ళడం అలాగా నాకు అలవాటు అయిపోయింది అన్నమాట. నాకు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా. ఇంకొకటి ఏంటంటే, ఫస్ట్ టైము మా పెళ్ళి చూపులు, మా వారు పెళ్ళి చూపుల్లో ఫస్ట్ చెప్పిన విషయం ఏంటంటే, నాకు గురువారం బాబా అంటే ఇష్టము అని చెప్పారు. నేను గురువారం చేస్తానని చెప్పారు. అబ్బా నాకు అనిపించింది, అబ్బా నేను కూడా, నాకు కూడా చాలా ఇష్టము బాబా అంటేని. నేను కూడా ప్రతి గురువారం చేసేదాన్ని చిన్నప్పుడు, పెళ్ళి కాకముందు. పెళ్ళి అయినాక మాత్రం ఇంకా Monday, Tuesday, Thursday, Friday, Saturday ఈ ఐదు వారాలు అయితే చేస్తానండి. ఐదు రోజులుని వారంలో ఐదు రోజులు అయితే కంపల్సరీ చేస్తాను. ఇలాగే ఈరోజు బాబా గుడికి అనుకోకుండా నాకు వెళ్ళ వెళ్ళాను. నిజంగా నేను అసలు అనుకోలేదండి బాబా గుడికి వెళ్తానని. మా ఫ్రెండు వెళ్తున్న గుడికి అని చెప్పి అన్నది ఫ్యామిలీతోటి. ఆ టికెట్లు బుక్ చేసుకున్నాం, షిరిడి వెళ్తున్నాం అంటేనే అవునా అని చెప్పేసి నువ్వు వస్తావా అని అడిగింది. సరే నేను కూడా వస్తానని చెప్పి మేము మా వారిని అడిగాను. అడిగి వెంటనే మా వారు ఓకే అనగానే మా ఫ్రెండ్కి కాల్ చేసి వస్తాను అన్నయ్య వెళ్ళమన్నారని చెప్పి చెప్పేసా. అంతే, ఎంత హ్యాపీగా అనిపించిందో అసలు. బాబా గుడికి వెళ్ళాలంటే మనకి కబురు రావాలండి. సాయిబాబా కబురు పంపుతాడు, అప్పుడు మనకు ఆ కబురులోనే వస్తుంది వెళ్ళడానికి. మనం అనుకుంటేనే వెళ్ళి అయిపోదండి. ఎప్పుడు అనుకో ఎప్పుడు వెళ్ళాలో మనకి అప్పుడే దర్శనం అవుతుంది మనకి. ఇలా అయితే నేను ఈరోజు షిరిడీలోని సాయిబాబా గుడి దగ్గరలోనే శని సింగపూర్ అని ఉంటుంది. మీకు ఎవరి మందికి తెలుసో కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి అదే గుడికి అయితే వెళ్ళామండి. షిరిడీలో వెళ్ళిన గుడికి వీడియోస్ అయితే తీయలేదు, ఇక్కడైతే అలౌడ్ ఉంది అని చెప్పి అనగానే సరే తీసుకుందామని చెప్పి అయితే తీసేసుకున్నాను.
ఒకరోజు సాయిబాబా దర్శనం అయింది హారతికి. హారతికి వెళ్ళ వెళ్ళడం కూడా మేము లోన ఇంట్ బాబా దగ్గరికంట వెళ్ళి హారతికి అయితే మేము గంట గంటన్నర కూర్చున్నామండి ఆ గుడిలోనే, బాబా గుడిలోని. ఎంతసేపు దర్శనం అయిందంటే ఎంత బాగా అయిందంటే అంత బాగా అయింది. చాలా బాగా హ్యాపీ అనిపించింది. సెకండ్ డే కూడా దర్శనం బాగా అనిపించింది. ఫస్ట్ డే నేను కోరుకున్న కోరికలు బయటకి దర్శనం అవగానే బయటకు వచ్చినప్పటికీ ఫోన్ ఆన్ చేయగానే గుడ్ న్యూస్లు వచ్చినాయి నాకు. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట అసలు అవుతుంది అని, అంతలా అనిపించింది నాకు బాబా గుడిలో. మీరు ఎంతమంది బాబాని నమ్ముతారో కామెంట్ చేసేయండి. ఇక్కడైతే శని సింగపూర్ అన్నాం కదా, అక్కడికైతే వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి టెంపుల్ అయితే చూడండి ఎంత బాగా కట్టారో, టెంపుల్ చాలా బాగుంది. అలాగే లోనకి ఇక్కడ వెళ్ళడానికి లోనకి అక్కడ జిల్లేడాకు, ఆవాలు, నూనె, నల్ల క్లాత్ ఇవన్నీ శనీశ్వరుడికి ఇష్టమైనవి అన్నీ కూడా అక్కడ బుట్టలో పెట్టి ప్యాకేజ్ ఇంత అని చెప్పి ఇస్తారన్నమాట. అయితే ఇట్లా అని చెప్పేసి ఎంత అన్నది చెప్పి తీసుకున్నాను. తీసుకుని అక్కడైతే పూజ అయితే చేస్తున్నాం అన్నమాట. పూజకి చెయ్యడానికి తీసుకుని వెళ్తున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ ద ఎంట్రన్స్లోనే ఇక్కడ దేవుడికి జిల్లేడు ఆకులతోటి మాల ఇచ్చారు. ఆ మాల అయితే ఇక్కడ వేసేయాలంట. అలాగే కొబ్బరికాయ కూడా అక్కడ పెట్టారు బుట్టలు, ఆ బుట్టలో వేసేయాలి కొబ్బరికాయ కూడాని. చూడండి ఇగో ఇక్కడ జిల్లేడు ఆకులతోటి దండ అయితే ఇచ్చారు. ఆ దండని ఇక్కడ వేసేయాలి. అలాగే బ్లాక్ క్లాత్ ఉంది, అది కూడా వేసేయాలన్నమాట. నిజంగా కొన్ని తెలియని తెలిస్తే హ్యాపీగా అనిపిస్తుంది కదా. నాకైతే తెలియదండి. నేనైతే చిన్నప్పుడు వెళ్ళేదాన్ని కానీ బాబా గుడికి ఇట్లా ఎప్పుడు అంటే నాకు తెలిసిన దాకా, తర్వాత పెళ్ళైనాక కూడా వెళ్ళాను కానీ ఇక్కడ వెళ్ళలేదు ఈ ప్లేస్కి అయితేని. ఫస్ట్ టైం ఇలా వెళ్ళడం అంటే నాకు తెలిసిన వయసులో అయితే, నాకు తెలిసిన మట్టుకి. ఇప్పుడైతే ఇలాగా చెయ్యాలి అని అని చెప్పారు అక్కడ అందరూని. సరే అని చెప్పి అలాగే మేము ఇక్కడ చేసేసాము. చేసేసి లోనకైతే వెళ్తున్నాము. ఇక్కడ లోన శనీశ్వరుది పెద్ద బ్లాక్ది రాడులా ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళి మనము ఏం చెయ్యాలంటే అవన్నీ చేసేసి అటు నుంచి అటే మళ్ళీ తిరిగి చూడకూడదంట అండి. అక్కడ వెళ్ళినాక మనం ఆయిల్తో అభిషేకం చేసినాక చూసి తిరిగి చూసి రాకు రాకూడదు, తిరగకూడదంట, వెళ్ళిపోవాలంటండి లైన్ కానీ. అదైతే నాకు తెలిసింది, అందుకని చెప్పేసి ఇలాగైతే మీకు ఎవరికైనా తెలిస్తే చెయ్యండి, తెలియకపోతే మాత్రం అదే చూడకుండా వచ్చేసేయండి వెళ్తే గాక. ఇక్కడ వచ్చేసి మేము ఈ గుడికి వెళ్ళినప్పుడే మాకు సంక్రాంతికి వస్తున్నాము మూవీలో విలను పప్పన్న అంటారు కదా, ఆయన అయితే కనిపించిండు. చూడండి బాబా దర్శనానికి కుక్కలు కూడా మంచిగా లైన్గా వెళ్తున్నాయి. ఇక్కడ మాకు ఆ డాగుని చూసినప్పుడు భయం వేసింది, ఏం చేస్తుందని. అసలు ఏం చేయలేదండి, చాలా మంచిగా. ఇంకో తినే నా ఫ్రెండ్ వాళ్ళ అత్తయ్య గారు వెనకాల ఆరెంజ్ కలర్ చారీ, అక్కడ వాళ్ళ డాడీ వాళ్ళ మమ్మీ వెనకాల మా ఫ్రెండ్ వాళ్ళ పాప వాళ్ళ మమ్మీ డాడీ. ఇంకోండి ఇక్కడ చూడండి చూపిస్తున్నారు కదా సీసీ కెమెరాలో ఆయన అనమాట. అక్కడ మొత్తము దేవుడిది. ఇగో లైన్గా వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి టెంపుల్ ఎదురుగుండాని వీడియోస్ అక్కడికి వెళ్ళినాక ఫోటో తీయొద్దు అన్నారు. సరే అని చెప్పేసి తీయడం అయితే తీయలేదు. కానీ ఒక ఆయన అడిగితే సరే అమ్మ తీసుకోండి ఫాస్ట్గా అని చెప్పేసి తీసుకోమంటే తీసుకున్నాము. ఇంక ఇక్కడ చూడండి ఆయిల్ అవి వేస్తున్నారు. ఇక్కడే వేసేయాలంటే మనం తీసుకున్నవన్నీ కూడా. ఇంకొకటి ఏంటంటే అక్కడ దగ్గర దాకా వెళ్ళాలంటే ఐదు వందలు కట్టి మనకి వెళ్ళనిస్తారు. అక్కడ దగ్గరలో వెళ్ళి అభిషేకం అయితే చేసుకుంటారండి. చాలామంది లైన్ ఉంది, మేమైతే ఇంకా టైం ఉండదు కదా అని చెప్పేసి మేమైతే వెళ్ళలేదు. ఇక్కడే దగ్గర పక్కనే వేరే లైన్లోకి వెళ్ళి అక్కడైతే వేసేసాము. ఇలాగ ఆయిల్ అదేమంటారు నవధాన్యాలు ఇవన్నీ ఇచ్చారు. అలాగే ఇంకొకటి రాహుకేతువులు ఏ ఉన్నవి అవి కూడా అక్కడే వేసేయమన్నారు. అన్నీ కూడా చింపేసి మొత్తం అన్నీ అయితే వేసేసాము. ఈ ఇక్కడ మేము వేసిన ఆయిల్ అక్కడికి వెళ్తుందంటండి ఆ దేవుడి దగ్గరికి. అగో అక్కడ అభిషేకం చేస్తున్నారు కదా అక్కడమాట. ఇలాగైతే మాత్రం ఆ రోజు దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. మీరు ఎంతమంది వెళ్ళారో కామెంట్ చేయండి. చూసారా, దేవుడికి దండం అయితే పెట్టుకోండి. మనకి ఇలాగైనా అదృష్టం అయితే వస్తుంది కదా అని అనిపించి. వీడియో కాక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. మీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. ఇక్కడ వచ్చేసి మెయిన్ దేవుడు మాట శని సింగపూర్ అన్నది. చూడండి ఎంత బాగుంది. ఇక్కడ సెక్యూరిటీ కూడా ఉంది. అలాగే ఈ గజస్తంభం చూసారు ఎంత బాగుందో. అసలు నేనైతే చాలా హ్యాపీ అనిపించింది ఇలా వెళ్ళడము. మాకైతే అక్కడ షిరిడీలో మేము ఫోర్ డేస్ అయితే స్టే చేసాము. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఒక్కొక్క ప్లే ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్లేసులకి వెళ్ళి షిరిడీలో మొత్తం చూడాల్సిన ప్లేసులు అన్నీ అయితే చూసేసామండి. చాలా బాగుంది. నాకైతే ఒక్కరోజు మాత్రం ఇది ఈ ప్లేస్కి అయితే టైం పట్టింది ఒక్కరోజు వెళ్ళి రావడానికి మనకి, ఎందుకంటే టూ అవర్స్ వెళ్ళి రావడానికి టైం పడుతుంది అనమాట. Thank you.